హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేనైతే మా ఫ్రెండ్కి బ్లౌజ్ అయితే కుట్టాను కదండి. ఆ బ్లౌజ్ని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఈ వీడియో మొన్నే షేర్ చేద్దాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. సో ఈ బ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి, అది కూడా మిమ్మల్ని అడుగుతాను నేను కూడా. సో ఇప్పుడైతే వ్లాగ్ మిస్ అవ్వకుండా చివరి వరకు పూర్తిగా చూసేసేయండి. చివరి వరకు ఎంతమంది చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో నేను మా ఫ్రెండ్కి కుట్టిన బ్లౌజ్ అయితే ఇదేనండి. తను ఏదైతే నాకు పిక్ పెట్టిందో సేమ్ అందులో ఉన్నట్టు నేను కుట్టానండి. ఇక్కడ మీకు పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, సేమ్ అలానే కుట్టాను అనమాట. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయింది. అంతే కదండి, ఫంక్షన్ రోజున తన ఇదే వేసుకుందన్నమాట. చాలామంది అడిగారు బ్లౌజు చాలా బాగుంది ఎవరు కుట్టారని అనేసి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వాళ్ళ రిలేటివ్స్ కూడా అడిగారంట బ్లౌజ్ ఎక్కడ కుట్టించుకున్నావు అని చెప్పేసి. మా ఫ్రెండే కుట్టింది అని చెప్పిందంట. నేనైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. సో తన్ని శారీ మీద నేను పిక్ అయితే తీయలేదండి, లేదంటే కనుక నేను డైరెక్ట్ ఆ పిక్కే యాడ్ చేద్దును. ఇక్కడ మీకు ఫోటోలో యాడ్ చేశాను కదా, సేమ్ అదే మోడల్ కుట్టాను అన్నమాట నేనైతే. పైన కింద కూడా హ్యాండ్స్కి బుట్ట అయితే పెట్టాను. బుట్ట కూడా తను లెంత్ ఎక్కడి వరకు కావాలని చెప్పిందో నేను అక్కడి వరకు అయితే పెట్టేశాను. సో ముందైతే చూపించాను కదండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చూసేసేయండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తానండి. లేదంటే కనుక మన ఛానల్లో హెయిర్కి సంబంధించిన కంటెంట్ ఎక్కువగా వస్తూ ఉంటుందండి. సో ఇప్పుడు ఫ్రంట్ అయితే చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో మీకు వీడియోస్ అయితే ఖచ్చితంగా నచ్చుతాయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని ఒక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అలాంటి వీడియోస్ మంచిగా మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఇలా రౌండే ఇచ్చానండి, ఓన్లీ రౌండ్ ఒకటే ఇచ్చాను. ఎందుకంటే మనం హ్యాండ్స్ని హైలైట్ చేసాం కాబట్టి ఇంకా నెక్ అన్నది సింపుల్గానే పెట్టుకోవాలి. డోరీస్ కూడా ఇచ్చాను. ఇంకా టోటల్ లుక్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. సో ఇంకా బ్లౌజ్ అయితే ఇదండి మొత్తానికి. ఇంకా మేమైతే ఊరు వెళ్తున్నాం అనమాట. చాలా ఇయర్స్ తర్వాత నేను కొమరాజులంక అయితే వెళ్తున్నాను. ప్రతిదీ కూడా నాకు మెమరబుల్గా ఉంటుంది కదని మెమరబుల్గా ఉంటుందని షేర్ చేస్తున్నానండి. మేము ఫ్రీగా వెళ్ళినట్టయితే, ఇంకొంచెం ముందుగా వెళ్ళినట్టయితే మేము ప్రతిదీ కూడా మీకు షేర్ చేద్దును. కానీ మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి, అందుకని అంతా తీయలేకపోయాను, కొంచెం మాత్రమే షేర్ చేస్తున్నాను. సో ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఊరు నుంచి అమ్మ వాళ్ళు వచ్చారు. మేమైతే ఇక్కడి నుంచి అయితే వెళ్ళాము. తర్వాత అందరం కలిసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా వాళ్ళ ఊరు అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, మా ఊరైతే నేను వచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి గోదావరి ఎంత బాగుందో కదా, పైన ఆకాశం కింద గోదావరి. నిజంగా చూడటానికి చాలా బాగా అనిపించింది. నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది.
ఇంకా చూస్తూనే ఉండిపోయాను అన్నమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా మా ఆవుకైతే డెలివరీ అవుతుందన్నమాట. ఇలా ఆవు ఈనేటప్పుడు మా అత్తయ్య ఉన్నప్పుడు ఏంటంటే తల స్నానం చేసి ఆ తడి బట్టలతోనే 3 సార్లు ప్రదక్షిణ చేసేదండి. అత్తయ్యతో పాటు నేను కూడా చేసేదాన్ని. అత్తయ్య లేకపోయినా అత్తయ్య నాకు ఏదైతే చెప్పారో నేను ప్రతీది కూడా అది మానలేదండి, ప్రతీది అలానే చేస్తున్నాను. సో ఇప్పుడైతే మా ఆవు ఈనుతుంది కాబట్టి నేను స్నానం చేసి ఇలా 3 సార్లు అయితే ప్రదక్షిణ అనేది చేస్తున్నాను. అలా చేస్తే మంచిదంటండి. సో అత్తయ్య చెప్పారు. సో అప్పటి నుంచి నేను కూడా చేస్తున్నాను. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంకా మొత్తానికి మా లక్ష్మికి డెలివరీ అయితే అయిపోయింది. అబ్బాయి పుట్టాడు అనమాట, అంటే గిత్తదూడ పుట్టిందండి. ఇంకా మా బావ అయితే గోల్డ్ గిల్లుతున్నారు. సో ఈ పక్కన చీకటిగా ఉంది, మీకు అందుకే సరిగా కనిపించట్లేదు. మళ్ళీ మీకు మార్నింగ్ చూపిస్తానండి క్లియర్గా. ఇంకానే మా చిన్నోడైతే చాలా అందంగా పుట్టాడు, చాలా క్యూట్గా కూడా ఉన్నాడు. సో ఎందుకు మీలో తెలుసా అని అడుగుతున్నానంటే, ఆవంటే ముక్కోటి దేవతలు ఉంటారని చెప్తారు కదండి. సో ఆవు విన్నప్పుడు అలా తిరగడం వల్ల మనం చేసిన పాపాలన్నీ పోయి మనకి మంచి జరుగుతుందంటండి. అంటే మనం పాపాలు చేస్తేనే తిరగాల అంటే అలా కాదండి, అలాంటి అదృష్టం మనకి మళ్ళీ రాదండి. సో మార్నింగ్ అయితే అయిపోయింది. మా సిమ్మి మా లక్ష్మికి కాపలా పడుకుందన్నమాట కుర్చీలో వచ్చేసి, చూసారు కదా. ఇంకా మా చిన్నోడైతే లెగిసిపోయాడు, పాలు కూడా తాగేసాడు అన్నమాట. చూసారు కదా, మూతంతా తడిపేసుకున్నాడు పాలు తాగి. చూసారు ఎంత క్యూట్గా ఉందో కదా, నాకైతే చాలా ఇష్టం అండి. వీడికి మంచి పేరు ఒకటి పెట్టాలి. బుధవారం పుట్టాడు కాబట్టి మీకు ఏదైనా పేరు ఐడియా ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను ఆ పేరే పెడతాను. అన్నట్టు మా చిన్నోడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో నేను అడగాలనుకున్నదైతే అదేనండి, నాకు తెలిసిందైతే నేను చెప్పాను, మీకేం తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేదండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మా లక్ష్మి అయితే తినేనండి, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత నేనైతే కొమరాజులంక వెళ్ళానండి. అప్పటికి ఇప్పటికి బోల్డ్ అంత మార్పు అయితే వచ్చేసింది, ఎక్కడికక్కడ డెవలప్ అయ్యిందిలేండి. సో ఇంకా నేనంతా క్లియర్గా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా లేట్ అవ్వడం గురించి ఇంకా ఎక్కడ వీడియో అనేది తీయలేదు. నేను చిన్న క్లిప్ అయితే తీసాను, ఎందుకంటే నాకు మెమరబుల్గా ఉండాలని చెప్పేసి ఈ క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను రావులపాలెం అయితే ఒక 2-3 సార్లు అయితే వెళ్ళాను, కానీ కొమరాజులంక అయితే వెళ్ళలేదు. ఎందుకంటే 5 ఇయర్స్ మేము అక్కడే ఉన్నామండి. మా పెళ్ళి కూడా కొమరాజులంకలో ఉండగానే జరిగింది. అలాగే మా నాన్న కూడా అక్కడే చనిపోయారు. సో అందుకని కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయని చెప్తున్నాను. సో ఈరోజు నేనైతే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇంతకీ ఒక విషయం అయితే మీతో చెప్దాం అనుకుంటున్నాను. ఆవు ఈనేటప్పుడు తడి బట్టలు స్నానం చేసి ఆవు చుట్టూరు 3 ప్రదక్షిణలు అయితే చేస్తారండి మా సైడు. మరి మీ సైడ్ అలా చేస్తారా? చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని, యూస్ అయ్యిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.